మీ అమ్మనంటే నువ్వు ఊరుకుంటావా? నువ్వు మీ నాన్నకు పుట్టావా? నువ్వు ఇంకెవరికైనా పుట్టావా?
వాళ్ళు నేర్పిన సంస్కృతే, వైఎస్ఆర్సీపీ పార్టీ నేర్పినటువంటి సంస్కృతే.
కొంచెం అగ్రెసివ్నెస్ ఉన్నటువంటి లీడర్స్ ఉన్నారు అందులో. అంటే ఏ విషయం పైనైనా కూడా చాలా అగ్రెసివ్గా స్పందించి ప్రభుత్వం ఎవరున్నా ప్రభుత్వం ఎవరిదున్నా కూడా మాటకి మాట సమాధానం, ఇంకా చెప్పాలి అంటే మాటకి వేటు సమాధానం అనే రేంజ్లో ఉండేవాళ్ళు ఉన్నారు కాబట్టి.
అతను నోరు జారాడు. మహిళలను అస్సలు మాట్లాడకూడదు. ఎవరో ఏదో చేశారని ఇతను చేయడం చాలా తప్పు. అదే ఇతని అమ్మనో, ఇతని అక్కనో, ఇతని కూతురునో, ఎదిగొచ్చిన కూతురునో మాట్లాడితే అలాగే ఊరుకుంటాడా? అసలు ఆ భారతి గారిని మాట్లాడాల్సిన అర్హత అవసరం ఇతనికి ఏముంది? ఒక దివంగత నేత, మాజీ సీఎం గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి కోడలు, మాజీ సీఎం గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి భార్య, అటువంటి వ్యక్తిని నోటుకొచ్చినట్టు మాట్లాడటానికి ఈవిడికి అర్హత ఎక్కడుంది? తనకి చాలా తప్పు మాట్లాడాడు అతను. అసలు ఎంత కించపరిచినట్టు మాట్లాడాడంటే మహిళా లోకాన్నినే చాలా తలదించుకునేలా మాట్లాడాడు. ఆ మాటలకి ఏ మహిళ అయినా ఖండిస్తుంది, ఖండించింది. అలాగే లోపలేశారు. కానీ లోపలేసి తోముడు కార్యక్రమం పెడితే ఒకసారి ఈసారి ఏ పార్టీ నాయకులైనా ఎవరైనా కానీ ఇళ్లల్లో ఆడవాళ్ళ జోలికి పోరు. ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకోండి. మీ రాజకీయ నాయకులు ఇళ్లలో ఆడవాళ్ళ జోలు ఎందుకు పోతారు? వాళ్ళు ఏం చేశారు? మీలాంటి మగవాళ్ళని నవమాసాలు మోసి నొప్పులు పడి కని పెంచి పెద్ద చేయడమేనా మహిళలు చేసిన తప్పు? అదే మీ అమ్మనంటే నువ్వు ఊరుకుంటావా? నువ్వు మీ నాన్నకు పుట్టావా? నువ్వు ఇంకెవరికైనా పుట్టావా? మీ అమ్మలా లేవు నువ్వు, మీ నాన్నలా లేవు నువ్వు, ఎవరోలాగా ఉన్నావు అని మాట్లాడితే నువ్వెంత బాధపడతావు? నిన్ను కన్న తల్లి ఎంత బాధపడుతుంది? అది ఆలోచన రాలేదా నీకు? నువ్వు అలా ఎలా మాట్లాడతావయ్యా కిరణ్ గారు? చాలా రాంగ్ మాట్లాడాడు అతను. మరి మాట్లాడినందుకు తన సొంత నియోజకవర్గం, తన సొంత పార్టీల వ్యక్తులను కూడా చూడకుండా మరి కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మంచి శిక్ష వేశారు.
అంటే వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే వైసీపీ వాళ్ళు దాడి చేస్తారని కావాలని ఆయన అరెస్ట్ చేసి కాపాడారు అని ఒక వార్త కూడా నడుస్తుంది.
ఎందుకు వేస్తారు? చేస్తే చేయని, ఇట్లా నోరు దాచి జారిన వాళ్ళని దాడి చేసినా ఇబ్బంది ఏం లేదు. ఎందుకనంటే ఆడవాళ్ళు మాట్లాడకూడదు. ఆవిడెవరో భారతీ సిమెంట్కి ఓనరు.
అంటే పైకి అరెస్ట్ చేసినా కూడా జైల్లో వేసి కాపాడారు అని వైసీపీలో చెప్తున్నారు అనమాట.
కాపాడారు అని బయట ఉంటే వైసీపీ వాళ్ళు దాడి చేస్తారు కదా, సో ఆ విధంగా కాపాడారు అరెస్ట్ చేసి అని చాలా మంది అంటున్నారు సోషల్ మీడియాలో.
అదే
ఇదిగో వస్తానే ఉంటాయి అవన్నీ.
దొంగ అరెస్టులు అన్నట్టుగా.
దొంగ అరెస్టులు అనొచ్చు, దొర అరెస్టులు అనొచ్చు, ఏవైనా వస్తాయి. కానీ అరెస్ట్ చేసి అయితే లోపలేసారా లేదా? అది ఇప్పుడు రేపు నిజమైంది అనుకో, ఆయన్ని లోపలేస్తారుగా ఒక 6 ఏళ్ళు 7 ఏళ్ళు.
అంటే అంటే ఇలా అరెస్ట్ చేసి వైసీపీ వాళ్ళకి ఒక ట్రీట్మెంట్, టీడీపీ వాళ్ళకి ఒక ట్రీట్మెంట్, లోపల డిఫరెంట్గా ఉంటుంది అంటున్నారు ట్రీట్మెంట్.
ఏముండదు, మొత్తానికి ఒకటే ట్రీట్మెంట్ ఉంటుంది.
వాస్తవంగా వైఎస్ భారతి గారిని ఆయన కొంచెం తిట్టడం తప్పే, 100% తప్పు అది. ఒక పార్టీకి సపోర్ట్ చేస్తున్నప్పుడు ఎదుటి పార్టీని తిట్టకూడదు, విమర్శించాలి, తప్పులేదు. మరీ ఇంట్లోకి వెళ్ళిపోయి భార్యల మీద, కూతుర్ల మీద, కొడుకుల మీద, అప్పుడు వాళ్ళ నేర్పిన సంస్కృతే వైఎస్ఆర్సీపీ పార్టీ నేర్పినటువంటి సంస్కృతే. కానీ వాళ్ళ సంస్కృతి మనం కూడా ఫాలో అవుతే దానికి అర్థమే ఉంది. వాళ్ళు చాలా నీచంగా తిట్టారా, దుర్మార్గులుగా మారిపోయారని చెప్పి అప్పుడు చెప్పుకున్నాము. ఇప్పుడు ఖచ్చితంగా అరెస్టు చేయకపోతే అలాంటి మాటలు అన్నందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా అతను ఏదో చేస్తుందని భయం కూడా ఉంది. వాస్తవంగా భయం ఉంది. ఆయన చంపినా చంపుతారు, ఎందుకంటే అంత దుర్మార్గంగా తిట్టాడు వాడు. అది తప్పు 100%. కానీ క్షమించమని అడిగాడు, ఎంత క్షమించమని అడిగినా మరి అతను తిట్టింది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఎన్నో విధాలుగా విమర్శించవచ్చండి. వైఎస్ జగన్ పాలనపై విమర్శన చెయ్యి, తప్పు లేదు. వాళ్ళ నాయకులు మాట్లాడిన మాటలపై విమర్శన చెయ్యి, అంతేగాని అసలు ఉచ్చనీచాలు లేకుండా అంత దుర్మార్గంగా ఎలా విమర్శించాలనిపించింది నాకైతే తెలీదు. ఆయన స్పృహ ఉండి విమర్శించాడా లేక ఏదన్నా మందు దాగి విమర్శించాడా అనిపిస్తోంది. ఎంత దాగినా ఏం చేసినా అలాంటి విమర్శ చేయకూడదు ఎవరు కూడా. మానవత్వంతో బతకాలి. ఎన్నాళ్ళు బతుకుతాం? ఈ బ్రతుకు ఎంతకాలం? మానవత్వంతో బతకాలి. కాబట్టి అరెస్ట్ చేయడం కరెక్టే అతను.
చంద్రబాబు గారిని మనం కొన్ని దశాబ్దాలుగా గమనిస్తున్నాం కాబట్టి ఎవరైనా సొంత పార్టీ వాళ్ళైనా సరే ఆడవాళ్ళ గురించి అలా మాట్లాడడాన్ని సహించరు. మనం ఇంకో విషయం గమనిస్తే ఇక్కడ క్లోజప్లో మనం గమనించాము అంటే విడదల రజని, రోజా చేసినటువంటి స్కామ్స్ చాలా ఉన్నాయి. వంశీ లాంటి వాళ్ళు అరెస్ట్ అవుతున్నారు. ఓకే, అలాగే పేర్ని నాని పైన కూడా కేసు నమోదయ్యాయి. అలా అందరిపైన నమోదవుతున్నాయి. కానీ ఆడవాళ్ళు తప్పు చేసినా కూడా విడదల రజని విషయంలో అయితే క్లియర్గా బాధితులు 2 కోట్లు లంచం అడిగినట్లు చెప్తున్నా కూడా ఆడవాళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రభుత్వం అనేది మొగ్గు చూపడం లేదు. కాబట్టి నేను అనుకోవడం పర్సనల్గా ఏంటి అంటే అతను ఆడవాళ్ళపైన విమర్శలు చేసినా కూడా ఒకవేళ ఒక హద్దులో చేసి ఉంటే గనక పరిస్థితి వేరేలా ఉంది. హద్దు మీరి చేశాడు కాబట్టి నాకు తెలిసినంత వరకు అది క్రమశిక్షణ చర్యల్లో భాగంగానే కూటమి ప్రభుత్వం అతన్ని అరెస్ట్ చేసింది అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.
కానీ కొంతమంది వైసీపీ కార్యకర్తలు ఏమంటున్నారంటే వైసీపీ నుంచి అటాక్ ఉండొచ్చు, దానికోసం ఆయన కాపాడారు, అందుకే లోపలేశారు అనే విమర్శలు వస్తున్నాయి. ఏమంటారు?
మేబీ వైసీపీ నుంచి అటాక్ ఉండకూడదు అని చెప్పలేము. ఎందుకంటే గవర్నమెంట్ టీడీపీది ఉన్నా కూడా రీసెంట్గా, I mean recent టైమ్స్లోనే పుంగనూరులో అనుకుంటాను, ఓకే, ఒక తెలుగుదేశం పార్టీ అతన్ని చంపేశారు. రీసెంట్గా ఒక 2-3 డేస్ బ్యాక్ నిన్నో ఎప్పుడో మళ్ళీ ఇంకో హత్య కూడా జరిగింది. ఓకే, కాబట్టి వైసీపీ అనేది బేసిక్గా కొంచెం అగ్రెసివ్నెస్ ఉన్నటువంటి లీడర్స్ ఉన్నారు అందులో.
జగన్ వెళ్ళారు.
అంటే ఏ విషయం పైన కూడా చాలా అగ్రెసివ్గా స్పందించి ప్రభుత్వం ఎవరుదిన్నా కూడా మాటకి మాట సమాధానం, ఇంకా చెప్పాలి అంటే మాటకి వేటు సమాధానం అనే రేంజ్లో ఉండేవాళ్ళు ఉన్నారు. కాబట్టి బహుశా ఒకవేళ తప్పించడానికి అరెస్ట్ చేశారా అనేది I don't think so, but there is some chance కూడా ఉంది.
So ఫైనల్గా వైసీపీ సోషల్ మీడియా గురించి ఏం చెప్తారు మీరు?
వైసీపీ సోషల్ మీడియా నేను అంటే వైసీపీ సోషల్ మీడియా గురించి మనము అంటే కొంచెం రీసెంట్గా విశ్వక్సేన్ ఇష్యూ చూసాము, బాగా అగ్రెసివ్గానే ఉన్నారు వైసీపీ సోషల్ మీడియా.